కిడ్నాపర్ నాగు అర్చన ఫోన్కి ఫోన్ చేస్తాడు. అప్పుడు అర్చన ఫోన్ తీసుకొచ్చి మహాలక్ష్మికి ఇస్తుంది. మహాలక్ష్మి కిడ్నాపర్ నాగుతో ఫోన్ మాట్లాడే టైంకి సీత మంచినీళ్ళ కోసం కిందికి వస్తూ ఉంటుంది. ఏంటి నాగు, ఫోన్ చేయడానికి వేళాపాలా లేదా? టైం కాని టైంలో ఎందుకు ఫోన్ చేశావు అని మహాలక్ష్మి నాగుని అడుగుతూ ఉంటుంది. డబ్బుల కోసం ఫోన్ చేశాం మేడం అని చెప్పి కిడ్నాపర్ నాగు చెప్తూ ఉంటాడు. డబ్బులేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు మీ కోడలు సీతని కిడ్నాప్ చేయమన్నారు, మేం చేశాం, అందుకు మీరు డబ్బులు ఇవ్వాలి కదా మేడం అని చెప్పి కిడ్నాపర్ నాగు మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. సీతను కిడ్నాప్ చేసి చంపమన్నాను, చంపారా మీరు? ప్లాన్ అంతా పాడు చేశారు, ఫోన్ పెట్టేయ్ అని మహాలక్ష్మి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. మహా, ఇప్పుడు వాడితో గొడవ పెట్టుకుంటే మనకే రిస్క్ కదా, సీత విషయంలో వాడి వెనక ఉంది మనమేనని ఎవరికీ తెలియదు కదా అని అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటే ఆ మాటలను సీత వింటుంది. ఇక అప్పుడే సీత ఏంటి అత్తలు అని చెప్పి పిలవటంతో మహాలక్ష్మి అర్చన సీతను చూసి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి అర్చన మాట్లాడుకుంటున్న మాటలను సీత విన్నదా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.